శమనానికి ఎక్కువగా కూలర్లు, ఏసీలు వినియోగిస్తున్నారు. ఇదే సమయంలో వ్యవసాయానికి కూడా ఎక్కువగా విద్యుత్ను వినియోగిస్తున్నారు రైతులు. ఎండిపోకుండా విద్యుత్ మోటార్ల ద్వారా పంటలకు ఎక్కువ మొత్తంలో నీటిని అందిస్తున్నారు. వరి పొట్ట దశకు రావడంతో నీటి తడులను సమృద్ధిగా అందించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. దీనికోసం వ్యవసాయ మోటార్లు నిరంతరాయంగా నడిపిస్తున్నారు రైతులు. కరెంటు డిమాండ్ పెరగడంతో ఎన్సీడీసీఎల్ వినియోగదారులకు అంతరాయం తలెత్తకుండా విద్యుత్ సరఫరా చేసేందుకు చర్యలు చేపట్టింది. దీనికోసం వేసవి కార్యాచరణ ప్రణాళిక పేరిట జిల్లాకు ఒకరిని సీజీఎం స్థాయి అధికారిని ప్రత్యేకంగా నియమించారు. విద్యుత్ సబ్ స్టేషన్లలో పవర్ ట్రాన్స్ఫార్మర్ల సామర్థ్యాన్ని పెంచుతున్నారు. విద్యుత్ సబ్ స్టేషన్ల మధ్య అనుసంధానం చేసేందుకు కొత్తగా లైన్లు వేశారు. అవసరమైన చోట ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుత వేసవిలో విద్యుత్ను పొదుపుగా వినియోగించుకోవాలని ట్రాన్స్కో అధికారులు కోరుతున్నారు.